వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతని సోదరి వైఎస్ షర్మిల మధ్య ఆస్తుల విషయంలో మనస్పర్ధలు వచ్చాయని, అందువల్లే ఒకరి మీద ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకున్నారు నిన్న మొన్నటి వరకు అనేటువంటి ప్రచారం అయితే జరిగింది. ఇప్పుడు వారిద్దరి మధ్య మనస్పర్ధలు సమసిపోతున్నాయని, వారిద్దరి మధ్య ఒక డిప్యూటీ సీఎం రాజీ కుదిర్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షర్మిలా రెడ్డికి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తగ్గించేందుకు, వారిద్దరి మధ్య రాజీ కుదిర్చేందుకు ఇప్పుడు డిప్యూటీ సీఎం లైన్లోకి వచ్చాడు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరా డిప్యూటీ సీఎం? అసలు నిజంగా రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం జరిగిందా? ఆ ప్రయత్నం ఏమైందంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ గారు, dk shivakumar. ఆయన మొదటి నుంచి కూడా వైఎస్కి సన్నిహితుడు. అలాగే జగన్ చేయి దాటిపోయిన తర్వాత షర్మిల బయటకు వచ్చిన తర్వాత షర్మిలతో కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. అయితే ఆ మొన్న పీసీసీ ప్రెసిడెంట్ అవటానికి కూడా ఆంధ్రప్రదేశ్లో dk shivakumar గారే ఒక కారణం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మనము రాష్ట్రం చీలిన తర్వాత పార్టీని నష్టపోయాము, కాంగ్రెస్ పార్టీని. జగన్మోహన్ రెడ్డిని మనం సరిగా హ్యాండిల్ చేయలేకపోయాము. దానివల్లనే అతను సొంత పార్టీ పెట్టుకున్నాడు. ఇలాంటి ఇలాంటి ఏవో ఉంటాయి కదా, గతంలో చేసిన తప్పుల్ని ఒకసారి సరిదిద్దుకో ప్రయత్నం సరిదిద్దుకోవాలనుకునే ఉద్దేశంతో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింప చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన ప్రయత్నాలు ఆయన చేశాడు.
సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఆయన చేసినప్పుడు ఏంటి అంటే, ఆయన ఉద్దేశం ఏంటి అంటే, అసలు జగన్ కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కనుక విలీనం చేసేస్తే కనుక, మళ్ళీ ఇప్పుడు విలీనం చేసిన తర్వాత ఈమె కాంగ్రెస్లోనే ఉంది. ఎవరు ఈమె తన పార్టీని కూడా కాంగ్రెస్లో విలీనం చేసేసి, అంటే ఇంక బోర్డు తిప్పేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయింది కాబట్టి ఈమె కాంగ్రెస్ పార్టీలో ఉంది. అతను కూడా విలీనం చేసేస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అంతకుముందు కాంగ్రెస్ భక్తులు చాలామంది అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళీ బయటకు వస్తారు.
ఓకే.
వస్తే కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవనం ఉంటుంది అని ఒక ఒక అంచనా ఉంది వాళ్ళకి. వాళ్ళ వాళ్ళదైన ప్లాన్ ఉంది. అది మే అది ఒక మేరకు సక్సెస్ కూడా అవుతుంది సక్సెస్ కూడా అవుతుంది.
ఓకే.
అందుకోసం చెప్పి ఆయన dk shivakumar గారు ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తుంటే ఇక్కడ మరి పొద్దున్న లేచి
అంటే ఆ ప్రయత్నం సఫలమైందా విఫలమైందా అంటే ఏం చెప్తారు?
అదే అదే కానీ ఆ రోజుకి ఆ రోజు అది ఫెయిల్ అయింది. కానీ ఆ రోజు టేబుల్ మీద ఫెయిల్ అయింది. రాజీ మార్గం అనేది జగన్మోహన్ రెడ్డి అన్న ఒప్పుకున్నాడు కానీ షర్మిల ఒప్పుకోలేదని తెలిసింది. మరి షర్మిల అభ్యంతరం ఏంటి అంటే తనకొచ్చే ఆస్తుల పంచాయతీయే కదా, ఇక్కడ ఏమి ప్రజల కోసం పోరాటాలు, ఇప్పుడు ఆత్మగౌరవ పంచాయతీ కాదు, లేకపోతే మా నాన్నకు ఒక అవార్డు వస్తుంది, ఆ అవార్డు నాకు ఇవ్వండి అంటే నాకు ఇవ్వండి అనేది కూడా కాదు.
వాటా అవును, ఆత్మగౌరవ పంచాయతీ అయితే కాదు,
ఇక్కడ కేవలం ఆస్తుల పంచాయతీ నిర్మోహమాటంగా మాట్లాడుకుంటే ఈ ఆస్తుల పంచాయతీలో ఇప్పుడు అతను అతను మాట ఎక్కువ విని ఏమో మాట తక్కువ విన్నారేమో అందుకని చెప్పి ఈవిడ దాన్ని పెడచెవి పెట్టినట్టు అని అనిపించింది.
అవును.
సరే, ఆ తర్వాత ఆలోచిస్తే ఇప్పుడు ఇప్పుడున్న పరిణామాల ప్రకారం ఏంటి అంటే ఈ ఈ పంచాయతీ తెగేలా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకు అనిపిస్తుంది అంటే ఈమె పొద్దున్న లేస్తే ఒంటికాల మీద వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి మీదకి షర్మిల.
అవును.
అలాంటిది ఇప్పుడు అసలు కొన్నాళ్ళు ఈ మధ్యకాలంలో అసలు ఏ ఆమె ఎక్కడుందో కూడా తెలియనట్లు అసలు గాయబైపోయింది, లేదు.
అవును.
అయితే సీన్ కట్ చేస్తే అమెరికా వెళ్ళి వచ్చిందేమో అని అని అనిపిస్తుంది. సరే, ఏదన్నా కానీ అన్నింటినీ మించిన పెద్ద మార్పు ఏంటి అంటే ఆమె కనిపించినా కనిపించకపోయినా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడట్లా.
అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసేటువంటి షర్మిల ఇప్పుడు ఆ విమర్శల్ని కూటమి ప్రభుత్వం వైపు తిప్పింది అనేటువంటి ప్రచారం కూడా జరుగుతోంది.
అప్పు మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యర్థులు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి. ప్రస్తుతం అదే కదా అక్కడ.
అవును,
ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిందనుకోండి అనుకున్న దాని ప్రకారం, అప్పుడు ప్రత్యర్థులు ఎవరు?
కూటమి ప్రభుత్వం,
ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్. అంటే ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, ఈ రెండు కూటములకే కదా. మరి ఆ ఇండియా కూటమిలో ఎవరెవరు ఉన్నట్లు అవుతారు? జగన్మోహన్ రెడ్డి, షర్మిల, మిగతా కాంగ్రెస్ పార్టీ ఉంటారు. మరి
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ కనుక ఇండియా కూటమిలో చేరితే
చేరితే మరి మీ చెల్లెళ్ళు ఒక మా అంటే నీకు మేము అండగా ఉంటాము అంటే నువ్వు పార్టీని విలీనం చేస్తేనే అండగా ఉంటాము అనే మాట కూడా అని ఉండొచ్చు కదా dk shivakumar గారు.
ఓకే.
ఒట్టి పుణ్యానికి ఎందుకు ఒప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి అయినా? ఎందుకు వచ్చి కలుపుతాడు?
కాకపోతే ఈ మధ్యకాలంలో కొంచెం bjp వైపు నుంచి కూడా వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి ఏంటి అంటే ఇప్పుడు ఆయనకై ఆయన కాస్త స్థిమితంగా ఉండాలన్నా ప్రశాంతంగా ఉండాలన్నా ఏదో ఒక పార్టీ అధికారం అధికారంలో ఉన్న పార్టీ అయినా కావచ్చు, అధికారంలో లేని పార్టీ అయినా కానీ ఒక సపోర్ట్ అయితే అవసరం ఇవాళ జగన్మోహన్ రెడ్డికి.
సపోర్ట్ అయితే కావాలి.
అది అర్థమైంది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి కూడా దారికి వస్తాడు. ఇప్పుడు తెగని పంచాయతీలు అంటూ ఉండవండి ఈ ప్రపంచంలో, కాకపోతే కొంచెం సర్దుబాటు ఉండాలి. ఆ సర్దుబాటు ఏదో అవసరం అనిపించింది అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు విడాకులు తీసుకున్న భార్యాభర్తలే కలుస్తారు, రెండేళ్లకో మూడేళ్లకో కలుస్తారు కొంతమంది, అందరూ కాదు. కానీ ఎందుకు కలుస్తారు వాళ్ళు? ఏ కూర్చుని ఆలోచించుకుంటే అనిపిస్తూ ఉండుండొచ్చు. ఇప్పుడు విడాకులు తీసుకోక పూర్వం ఉన్న పరిస్థితులు, విడాకులు తీసుకున్న తర్వాత ఉన్న పరిస్థితులకు బేరీ చేసుకున్నారనుకోండి, ఈవిడికి ఈవిడికో తోడు కావాలనిపించింది అనుకోండి, ఆయనకు అన్నం పెట్టే మనిషి కావాలనిపించింది అనుకోండి, ఏం చేస్తారు మరి? అలా కలిసిన వాళ్ళు బోడు మంది ఉన్నారు.
అవును.
అందుకని వీళ్ళు కలవటం కలవపోవటం అనేది పెద్ద విచిత్రం ఏం కాదు. వీళ్ళైనా కలుస్తారు, అవసరాలు కలుపుతాయి. ఆర్థిక అవసరాలు, డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవడం ఆమె అనేవి ఇవాళ చాలా ఇంపార్టెంట్.
అంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో అసలు షర్మిల ఇప్పుడు ఇన్యాక్టివ్గా ఉన్నారని, ఆవిడ పొలిటికల్గా ఒక రాజకీయ పార్టీని అక్కడ ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారని, అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో కూడా రాజీ కుదుర్చుకునేలాగా ఆవిడ ప్రయత్నాలు చేస్తున్నారన్నట్లుగా ఇంకొక ప్రచారం జరుగుతోంది.
లేదండి, లేదు లేదు, ఆ ప్రచారం వట్టి మాట అది. అంటే ఒకవేళ ఉన్నా కానీ ఆ ప్రచారంలో వాస్తవం లేదు.
ఓకే
ఇప్పుడు ఆమె ఒక రాజకీయ పార్టీని పెట్టి, రాజకీయ పార్టీ పెడితే ఆ చేతులు కాల్చుకున్నారు.
ఓకే ఆల్రెడీ ఇక్కడ పెట్టి చేతులు కాల్చుకున్నారు.
ఇప్పుడు ఒక హోటల్ పెట్టి దివాళా తీసిన వాళ్ళు ఇంకో హోటల్ ఏం తెరవరు, అర్థమైపోద్ది వాళ్ళకి.
ఓకే.
అందుకని అంత ఏమీ లేదు. ఇప్పుడు ఆవిడ ఆవిడకున్న ఎజెండా ఏంటి అంటే అన్న దగ్గర నుంచి ఆస్తులు సంపాదించుకోవటం ఒకటి, తన ఐడెంటిటీ కోసం తన పాలిటిక్స్లో ఉండటం ఒకటి, అది తన తన క్రైటీరియా.
ఓకే.
అందుకోసం ఇప్పుడు తనకి అంత అర్జెంటుగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు అవసరమైంది ఆమెకి? అండ కోసం కాంగ్రెస్ పార్టీ అవసరమైంది. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, వ్యక్తులకి పార్టీలు అవసరం కానీ పార్టీలకి వ్యక్తులు అవసరమే. కాకపోతే నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు
అవును, పార్టీకి వ్యక్తులు ఒకరు కాకపోతే ఇంకొకరు వస్తారు.
వస్తారు కానీ వ్యక్తికి పార్టీ ఒకటే ఉంటుందిగా. మారే వాళ్ళకి వంద పార్టీలు ఉంటాయి, అది వేరే విషయం. నమ్ముకున్న వాళ్ళకైతే ఒక పార్టీ ఉంటుంది కదా.
అవును.
అందుకని ఏంటి అంటే ఇవాళ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమి గట్టిగా స్టాండ్ అవ్వటానికి ప్రయత్నిస్తుంది. అటు కర్ణాటకలో కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్, అంటే ఎక్కడైతే తెలంగాణలో ఎలాగూ కాంగ్రెస్ పార్టీయే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుని bjp కి చర్మగీతం. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే అసలు కూటమిలోకి bjp పార్టీ వచ్చిందే bjp పార్టీ నిలబడటం కోసం, అసలు నిజంగా తెలుగుదేశం పార్టీకి bjp అవసరం ఉందా? తెలుగుదేశం పార్టీయే bjp పార్టీకి అవసరం అనేది వాస్తవం, ఏ మాట మాట. ఇప్పుడు జనసేన పార్టీ అన్ను వీళ్ళు ఎవరి కాళ్ళు విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ జగనే గెలిచేవాడు. మరి వీళ్ళంతా కలిసి పోటీ చేసింది ఎందుకు? కలిసి పోటీ చేసినందువల్ల వీళ్ళకే సీట్లు ఎక్కువ వచ్చినాయి.
అవును.
ఇది ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ఒంటరిగా ఉంటే ఓడిపోవటం ఎంత సాధ్యమో, కలిసి ఉంటే ఓడిపోవడం అంత సాధ్యం కాదు.
ఓకే.
ఆ ఈక్వేషన్లో ఇప్పుడు అన్నా చెల్లెలు ఒకటైనా కానీ మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. దీనికి dk shivakumar గారు ఆయన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, ఆయన వదలడు. ఎందుకంటే bjp పార్టీకి సౌత్లో దారి పడకూడదు, చోటు ఇవ్వకూడదు అనేది వీళ్ళ ఉద్దేశం. కేరళ పరిస్థితి కేరళ పరిస్థితే, తమిళనాడు డిఎంకే స్ట్రాంగ్గా ఉంది, అంటే ఇండియా కూటమి స్ట్రాంగ్గా ఉంది, కర్ణాటకలో స్ట్రాంగ్గానే ఉంది, తెలంగాణలోనూ స్ట్రాంగ్గా ఉందని నమ్ముతున్నారు. మరి అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మనం ఆ అవకాశాన్ని చేజిక్కించుకోవాలనే ఒక కాంక్ష ఉంది ఇది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి. అందుకని కాంగ్రెస్ హై పార్టీ హైకమాండ్ శివకుమార్ గారి ద్వారా పనిచేస్తుంది.
Okay okay madam, thank you so much.
Thank you.